గతాలని మర్చిపోతూ ఫ్యూచర్ని యాక్సెప్ట్ చేస్తూ ముందుకు వెళ్తూ వస్తున్న స్టార్ హీరోస్లో మంచు మనోజ్ కూడా ఒకరుంటారు. భూమి మౌనికకి గతంలో ఎన్నో విభేదాలు ఏర్పడి ఎన్నో విషయాలు ఉన్నప్పటికీ వాటన్నిటిని పక్కన పెట్టి మంచు మనోజ్ అయితే భూమి మౌనికని పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. తన పర్సనల్ లైఫ్ కోసం పెద్దగా సోషల్ మీడియాలో ఎప్పుడూ షేర్ చేసుకుందే లేదు. తన ఇండస్ట్రీకి సంబంధించిన విషయాలు, మూవీ అప్డేట్స్ని షేర్ చేసుకుంటూ వస్తూ ఉంటాడు. ఇక భూమి మౌనికని పెళ్లి చేసుకున్నాక బ్యాక్ టు బ్యాక్ మూవీస్తో అయితే సూపర్ యాక్టివ్గా మారిపోయాడు మంచు మనోజ్. అలానే తన తండ్రికి కావాల్సిన హెల్ప్ చేస్తూ తన కెరియర్లో ముందుకు వెళ్ళిపోతూ వచ్చేస్తున్న మంచు మనోజ్ రీసెంట్గానే పండంటి ఆడబిడ్డకి తండ్రి అయిన విషయం తెలిసిందే. ఇక భూమి మౌనిక నా డెలివరీ అయిన తర్వాత సోషల్ మీడియాలో పెద్దగా ఏమీ షేర్ చేసుకోలేదు. అయితే ఈరోజు తన పాపకి సంబంధించిన నేమ్ సెరమనీ సెలబ్రేషన్ని ఎంతో బాగా సెలబ్రేట్ చేశారు. పాపకి దేవసేన శోభ ఎంఎం అని నేమ్ కూడా పెట్టడం జరిగింది. అయితే తన అమ్మమ్మకి సంబంధించిన నేమ్ని యాడ్ చేసి ప్రత్యేకంగా పెట్టడంతో నెటిజన్స్ అయితే ఫిదా అవుతున్నారు.